సైనికులకు అదేవిధంగా కమాండర్ మహిళా కమాండర్లు వమికా సింగ్కి అదేవిధంగా సోఫియా కురేషికి సైనిక పెద్ద ఎత్తున సైనికులకు అందరికీ కూడా మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ఈ సింధూర్ ర్యాలీ ద్వారా వారికి సల్యూట్ చేస్తూ అభినందన తెలపడానికి పెద్ద ఎత్తున మహిళల యొక్క సింధూర్ ర్యాలీలో ఈరోజు పాల్గొన్నారు మహబూబ్ నగర్ లో ఆపరేషన్ సింధూర్ అంటే మే ఏడవ తేదీ నాడు పహల్గామ్ లో జరిగినటువంటి ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై రెండు జరిగినటువంటి సంఘటనకు బదులుగా ఉగ్రవాదుల పైన భారతదేశం అటాక్ చేసిన సందర్భంగా మే ఏడవ తేదీన పాకిస్తాన్ లోని తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను కేంద్రాలను పై దాడి చేసి వంద మందికి పైగా ఉగ్రవాదులను ఖతం చేసి ఈరోజు భారతదేశం పెద్ద ఎత్తున ఉగ్రవాదులను కనుక మీరు మా దేశం పైన ఏంటంటే ఏ క్షణం దాడి చేసినా మేము ఊరుకుండే ప్రశ్న లేటటువంటి పెద్ద ఎత్తున సంకేతాన్ని పాకిస్తాన్కి ఇచ్చిన నేపథ్యంలో ఈ ఆపరేషన్ సింధుర్ అయిపోయిందని అదని ఇదని మాట్లాడుతూ ఉన్నారు ఆపరేషన్స్ ఇది యుద్ధం అని ఇది యుద్ధం కాదు ఆపరేషన్ సింధూర్ అనేది ఉగ్రవాదుల పైన దాడికి ఆపరేషన్ సింధూర్ నిర్వహించడం జరిగింది ఈ ఈ ఆపరేషన్ సింధూర్ ఉగ్రవాదులను అంతం చేసే వరకు కూడా ఇది కొనసాగుతుంది పాకిస్తాన్ వాళ్ళు కూడా ఇవాళ ఉగ్రవాదుల అంటే వాళ్ళు టాక్స్ కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో పాకిస్తాన్ తో మాటలు జరిగేదంటే చర్చలు జరిగేది ఈ యొక్క ఉగ్రవాద ఉగ్రవాదుల యొక్క చర్యలపైనే ఉగ్రవాద యొక్క అంతం పైనే చర్చలు జరుగుతున్నటువంటి విషయాన్ని ప్రధానమంత్రి గారు స్పష్టం చేసిండ్రు చాలా క్లియర్ గా ఈరోజు ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్ కి భారతదేశం యొక్క శక్తి ఏందో నరేంద్ర మోదీ గారు మన సైనిక దళాలు కూడా నిరూపించినాయి